అందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో సురేంద్రనాథ్ గారితో ఉన్నామండి. ఆయన మన nutrilitesupplements వాడుతున్నారు. సో ఆయన అనుభవం ఒకసారి విందాం. చెప్పండి సురేంద్రనాథ్ గారు.
నమస్తే అండి, నా పేరు సురేంద్ర. నేను టెస్ట్ చేయించాను ఒక దాదాపు 1 year back. అందులో టెస్ట్ చేయించడం వల్ల నాకేం తెలిసిందంటే ప్రీడయాబెటిక్ ప్లస్ కొలెస్ట్రాల్ ఉందని చెప్పి నాకు తెలిసింది. నేను వెంటనే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, ఆ రిపోర్ట్స్ తీసుకొని. అయితే ఆయన కొన్ని మెడిసిన్స్ సజెస్ట్ చేశారు. అయితే అంతకుముందే మా మిస్సెస్ ఈ న్యూట్రిషన్లో ఉన్నారు. నేను ఆమెను అడిగితే నాకు న్యూట్రిలైట్ది సజెస్ట్ చేశారు. అప్పటి నేను ఒక దాదాపు 6 నెలలు వాడటం వల్ల నేను ఒక 14 కిలోల నుంచి ఒక 16 కిలోల దాకా తగ్గాను. అంతకుముందు 94 కిలోలు ఉండేవాడిని, ఇప్పుడు 78 కిలోలకు వచ్చాను. అవి ఇవే ప్రీడయాబెటిక్ తగ్గడానికి మధురాశిని, ఇదేమో protein powder, calcium tablets. Present నాకు నేను మళ్ళీ ఒక 6 నెలల తర్వాత టెస్ట్ చేయించాను. చేయించాక ప్రీడయాబెటిక్ కొలెస్ట్రాల్ మొత్తం తగ్గింది. ఇప్పుడు నేనైతే అది ఏమీ వాడట్లేదు. ఇదంతా మా మిస్సెస్ అండ్ మరి రామానుజ సార్ చెప్పిన గైడెన్స్ వల్ల నేను చేయగలిగాను. Thanks అండి.
ఓకే అండి, అదండి సురేంద్రనాథ్ గారు చెప్పింది. ఆయన 1 year back test చేయించుకున్నప్పుడు ఆయనకి ప్రీ డయాబెటీస్ అంటే షుగర్ రాబోతుంది అనే ఒక ఇండికేషన్ అనమాట. ప్రీ డయాబెటీస్ అనేది ఉంది. వెయిట్ కూడా ఎక్కువ ఉండేవాళ్ళు, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది. డాక్టర్ మెడిసిన్ ఇస్తే వాళ్ళ మిస్సెస్ నా డైరెక్షన్లో మెడిసిన్ వద్దు, మనం న్యాచురల్గా చేసుకుందాం అని చెప్తే ఒక డైట్ చార్ట్ ఇచ్చాము. వాళ్ళ మిస్సెస్ చెప్పినట్టు డైట్ ఫాలో అయ్యారు, ఎక్సర్సైజ్ చేశారు. దాంతో కొన్ని అవసరమైన సప్లిమెంట్స్ ఇచ్చామండి. ప్రోటీన్, మల్టీవిటమిన్, ఒమేగా 3 ప్లస్ షుగర్ని రివర్స్ చేసుకోవడానికి మన మధునాశిని అనే ఒక సప్లిమెంట్ ఉంటుంది. ఇవి 4 వాడి డైట్, ఎక్సర్సైజ్ స్ట్రిక్ట్గా బాగా ఫాలో అయ్యారండి. నేను చెప్పిన చాలా క్లయింట్లు ఉన్నారు, కానీ ఈ పర్టికులర్ ఈ విషయంలో మాత్రం వెయిట్ తగ్గటం, కొలెస్ట్రాల్ తగ్గించుకోవడం, షుగర్ రివర్స్ చేసుకోవడంలో సురేంద్రనాథ్ గారు చాలా ఎఫర్ట్, మేము డైరెక్షన్ మాత్రమే ఇస్తాం, ఆయన ఎఫర్ట్స్ వల్లే ఇదంతా జరిగిందండి. సో మనం ఇది సురేంద్రనాథ్ గారిది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. షుగర్ని రాకుండా కూడా చేసుకోవచ్చు. అది చాలామంది వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇంగ్లీష్ మెడిసిన్ మీరు మొదలుపెట్టినాక పెరుగుతూ ఉంటుంది, ఆ సంగతి తెలిసిందే. మనం వెల్నెస్ టెస్టింగ్ కనుక చేయించుకొని ముందస్తు మధుమేహం అంటే ప్రీ డయాబెటీస్ని కనుక గుర్తించి సరైన విధానం, ఆహారం, ఎక్సర్సైజ్ చేస్తే రివర్స్ చేసుకోవచ్చు అని సురేంద్రనాథ్ గారు ప్రూవ్ చేశారు. సో ఇంత అద్భుతమైన nutrilitesupplements మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాల దేశంలో ఎక్కడున్నా కానీ 2-3 రోజులు డెలివరీ చేయించగలం.